హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హోటల్ దగ్గరికి వచ్చినాను. హోటల్లో ఏమేమి స్పెషల్ చేసారో చెప్తా. చూడండి ఫ్రెండ్స్, ఆంటీ మెస్ తెలుసు కదా మీకు. ఇది మేడ్చల్ IT college ఎదురుగుండా అనమాట. వెజ్ కావాలంటే వెజ్ కూడా ఉంది ఇక్కడ హోటలు. పక్కనే మాది అభిరుచులు బాగుంటుంది. ఇంక ఇది వచ్చేసి ఏమో మిర్చి పాయింట్. ఇప్పుడు టైం ఇంకా 12:30 అవుతుంది, స్టార్ట్ అవుతుంది మెల్లగా. నేను కూడా స్టార్ట్ చేయాలి మిర్చీలు. లోపలికి వెళ్దాము. స్టార్ట్ అవుతుంది అన్నమాట కస్టమర్స్ ఇప్పుడిప్పుడే మెల్లగా. చూసారా స్పెషల్ ఏంటో చూద్దాం. అక్క ఈరోజు స్పెషల్ ఏం చేసా? చూడండి ఫ్రెండ్స్, టమాటా గుడ్డు చేసింది. మళ్ళీ వచ్చేసి ఇది ఆలు కర్రీ, ఆలు శనగపప్పు వేసి చేసింది. పప్పు బీరకాయ పెసరపప్పు బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి గోంగూర శనగపప్పు బాగుంటాయి. చూడండి వేడి వేడి రైస్, చల్ల చల్ల పెరుగు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్పెషల్. ఫ్రెండ్స్ నేను వచ్చేసేమో అంటే ఇంకా మిర్చీలు స్టార్ట్ చేయలేదు, మసాలా కూడా మిరపగారెలు చిట్టి బొండాలు స్టార్ట్ చేసిన. మిర్చి వేయాలి ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేస్తా. చూడండి పెట్టుకున్నాను తినటానికి. చూడండి ప్లేట్ ఎంత కలర్ఫుల్ ఉందో, చక్కగా బీరకాయ పెసరపప్పు, శనగపప్పు, గోంగూర, ఇది వచ్చేసి దోసకాయ ఆలుగడ్డ, మసాలా వడ, మినపగార, వైట్ రైస్. చూసారా ఎంత కలర్ఫుల్ ఉందో. ఇది చట్నీ. ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఫ్రెండ్స్ చూడండి అంత కస్టమర్స్ ఉన్నారు. నేనేం చేసిన అంటే ఇక్కడ లోపల కూర్చొని తింటున్నాను భోజనాలు. అంటే మేము వండుకునేవన్నీ ఇక్కడ పెట్టుకుంటాము భోజనాలు. ఇక్కడ లోపల కూర్చొని తింటున్నాను, ఆడ కూర్చొని తినేక అయితలేదు, అంటే వస్తున్నారు కస్టమర్స్. ఫ్రెండ్స్ అక్కడ అంతా కస్టమర్స్ ఉన్నారు, చూపించినా కదా, వీలు పట్టలేదు అక్కడ తినేకి. ఇక్కడ లోపల కూర్చొని తింటున్నా కంచంలో పెట్టుకొని. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. సూపర్ అంటే సూపర్. రోజు వెరైటీ వెరైటీ ఉంటాయి, ఒకటే చేయదు, రోజుకు ఒక రకమైన కూరలు చేస్తుంది. టేస్ట్ అయితే సూపర్. చెప్పినాను కదా, మన మేడ్చల్ IT college ఎదురుకుండా address కూడా చాలా ఈజీ ఉంటుంది. మంచి ఫుడ్, గుడ్ ఫుడ్, టేస్ట్ చేయాల్సిందే. భలే ఉంది ఫ్రెండ్స్. గోంగూర శనగపప్పు నాకు అది ఇష్టము. ఎంత బాగుందో ఫ్రెండ్స్, బాగుంది.